Team India star player Virat Kohli Ranji match ఆడేందుకు రెడీ అవుతున్నాడు. రంజీ ట్రోఫీలో భాగంగా జనవరి ముప్పై నుంచి రైల్వేస్ ఢిల్లీ జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ ద్వారా Team India star cricketer Virat Kohli పదమూడేళ్ల తర్వాత దేశవాళీ క్రికెట్లో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. కోహ్లీ రాకతో ఈ మ్యాచ్ కు క్రేజ్ పెరిగింది. అటు ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్ కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. కోహ్లీ అభిమానుల కోసం బంపర్ ఆఫర్ కూడా ఇచ్చింది. పదివేల మంది ఫ్యాన్స్ ను ఉచితంగా అనుమతించబోతుంది. నాలుగు రోజుల పాటు జరిగే ఈ మ్యాచ్ లో అభిమానులు అరుణ్ జైట్లీ స్టేడియానికి వచ్చి ఉచితంగా విరాట్ కోహ్లీ ఆటను చూడొచ్చని డీడీసీఏ వర్గాలు తెలిపాయి. విరాట్ పన్నెండు సంవత్సరాల క్రితం రంజీల్లో ఆడాడు. రెండు వేల పన్నెండు పదమూడు రంజీ ట్రోఫీలో కోహ్లీ పాల్గొన్నాడు. ఈ కాలంలో కోహ్లీ ఒక సెంచరీ మరియు రెండు అర్ధ సెంచరీలు సాధించాడు. కోహ్లీ చివరిసారిగా రెండు వేల పదిలో దేశవాళీ స్థాయిలో రెడ్ బాల్ టెస్ట్ క్రికెట్ ఆడాడు. అక్కడ మొదటిసారి ఇరానీ కప్లో పాల్గొన్నాడు. రంజీ ట్రోఫీలో ఢిల్లీ తరపున మూడు మ్యాచ్లు ఆడాడు. మరోవైపు పేలవ ఫామ్తో ఇబ్బంది పడుతున్న కోహ్లీ రంజీ మ్యాచ్తో మళ్లీ అదరగొడతాడని ఫ్యాన్స్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఇదిలా ఉంటే ఫామ్లోకి రావడానికి టీమిండియా మాజీ బ్యాటింగ్ కోచ్ సంజయ్ బంగర్ సాయం తీసుకున్నాడు. ముంబై శివారులో బంగర్ వ్యక్తిగతంగా నెలకొల్పిన సెంటర్లో విరాట్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ముఖ్యంగా బ్యాక్ ఫుట్ ఆటపై నెట్ సెషన్లో ఫోకస్ పెట్టాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బంగర్ బ్యాటింగ్ కోచ్గా ఉన్నప్పుడు విరాట్ పరుగుల వరద పారించాడు. బంగర్ తర్వాత విక్రమ్ రాథోడ్ కోచ్గా రావడంతో కోహ్లీ ఆట గాడి తప్పింది. దీంతో మరోసారి ఫామ్లోకి రావడానికి బంగర్ను ఆశ్రయించాడు. రైజింగ్ డెలివరీస్ ను ఎలా ఎదుర్కోవాలన్న దానిపై కోహ్లీకి బంగర్ పలు సూచనలు చేశాడు. కోహ్లీ కొన్నేండ్ల నుంచి ఎక్కువ కవర్ డ్రైవ్స్ ఆడడంతో బ్యాక్ ఫుట్ ఆట మరుగున పడింది. దీంతో ఇప్పుడు దీనికి బంగర్ పదును పెడుతున్నాడు. కోహ్లీ ఆటను పరిశీలిస్తే గత కొన్నేళ్లుగా తను స్క్వేర్ కట్ డ్రైవ్స్ ఆడడం లేదు. Off stump, back of length balls ను మాత్రమే ఆడుతున్నాడు. దీంతో బ్యాక్ ఫుట్ లో కొత్త స్ట్రైక్స్ ఆడేందుకు బంగర్ సాయం చేస్తున్నాడు. అలాగే ఆఫ్ స్టంప్ కు దూరంగా వెళుతున్న బంతులను వెంటాడుతూ వికెట్ పారేసుకుంటున్నాడు. దీంతో ఈ వీక్నెస్ నుంచి కూడా బయటపడేందుకు కోహ్లీ ప్రయత్నిస్తున్నాడు.